శాంతికి, త్యాగానికి, సంతోషానికి నిదర్శనమే క్రిస్మస్ పండుగ అని రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వమే అధికారికంగా క్రిస్మస్ పండుగ జరపడం సంతోషదాయకమన్నారు. నిజామాబాద్ రూరల్ మోపాల్ మండలంలోని బోర్గంపి ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా rural MLA doctor Bhupathi Reddy Christmas cake cut చేసి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఆయనతో పాటు నియోజకవర్గ స్థాయి క్రైస్తవ మత పెద్దలు president Yesuratnam, general secretary Balaswamy, treasurer Simon, pastors Yesukumar, CSI Dichpalli, N Mohan Dichpalli, K Bhaskar Dichpalli, David Keshpalli, Vinay Kanjara, Yohan Nallavelli, Raj Kumar Dubbaka, Yesuratnam Ramadugu, Gnananandam Kondur, CH Joseph Mailaram, G Amos Dichpalli, P Daniel Mopal, N Yesudas Darpalli, P David Raj Rekulapalli, Congress party నాయకులు, నిజామాబాద్ జిల్లా market committee chairman Muppa Gangareddy, party senior నాయకులు మునిపల్లి సాయిరెడ్డి, శేఖర్ గౌడ్, అమృతాపూర్ గంగాధర్, శాంసన్, పార్టీ నాయకులు, క్రైస్తవ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి మాట్లాడుతూ క్రిస్మస్ పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవడానికి ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించిందని, క్రిస్టియన్ సోదరుల అభ్యున్నతికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. క్రైస్తవులు రాజకీయంగా ఎదగాలని ఎమ్మెల్యే సూచించారు. నిరుపేద క్రైస్తవులకు ప్రభుత్వ పథకాలను అందే విధంగా ప్రత్యేక చొరవ చూపుతానని, ఇండ్లు లేని క్రిస్టియన్ మైనార్టీలకు ఇండ్ల నిర్మాణం కోసం కృషి చేస్తానన్నారు. గ్రేవ్ యార్డుల కోసం రెవెన్యూ అధికారులను స్థలం ఏర్పాటు చేయడానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే భూపతిరెడ్డి హామీ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని మత సామరస్యంతో ఉండే విధంగా కృషి చేస్తున్నారని, దానికి కొంతమంది తూట్లు పొడవాలని ప్రయత్నిస్తున్నారని, దేశంలో మత సామరస్యాన్ని ఎవరూ విడగొట్టలేరన్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్ల లౌకిక రాజ్యాంగంలో కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల వారికి న్యాయం సెక్యులర్ గా ఉంటుందని, అన్ని మతాల వారికి సమన్యాయం చేస్తుందన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రాష్ట్రాన్ని ఆర్థికంగా బలపరుస్తూ ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నారని, రాష్ట్రంలో ప్రతి మహిళకు ఉచిత బస్సు సౌకర్యం అందించామని, పేద కుటుంబాలకు 200 వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్నామని, రూరల్ నియోజకవర్గానికి 4000 ఇండ్ల నిర్మాణం కొరకు ప్రణాళిక సిద్ధం చేశామని, త్వరలో ఇల్లు లేని ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విధంగా కృషి చేస్తామన్నారు. ఈ సందర్భంగా క్రిస్టియన్ మైనార్టీలకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. 25 జరిగే క్రిస్మస్ వేడుకలను క్రిస్టియన్ సోదరులందరూ ఆనందంగా జరుపుకోవాలని, యేసు క్రీస్తు ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలిచ్చి సుఖ శాంతులతో ఉండడానికి దీవించాలన్నారు.
ఈరోజు మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో క్రిస్మస్ సెలబ్రేషన్లు చేసుకుంటున్నాం. మరి దీంట్లో భాగంగానే మనం అందరం ఇక్కడ ఒక దగ్గర సమూహంగా జమ కావడం జరిగింది. దీనికి ఈ కార్యక్రమానికి గంగారెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు శేఖర్ గౌడ్ గారు, సాయిరెడ్డి గారు, మరి కాంగ్రెస్ శ్రేణులు, ప్రియతమ నాయకులందరూ, ముఖ్యంగా శాంసంగ్ గారు, వీళ్ళందరూ, అదేవిధంగా మరి సిసిఓకు సంబంధం గారు, బాలస్వామి గారు, లింగం గారు, అదేవిధంగా యేసుకుమార్ గారు, డేవిడ్ గారు, వినయ్ గారు, యోహాన్ గారు, రాజ్ కుమార్ గారు, యేసురత్నం గారు, రామడుగు సోదరులు, అమ్మలు, అక్కలు, మా సోదరు సోదరిమణులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ వందనాలు. ప్రతి ఒక్కరూ దేవుణ్ణి పూజిస్తారు. మరి నేను మొన్న ఒక డిక్షనరీలో అసలు దేవుడు అంటే ఎవరు, డిక్షనరీలో ఏం రాసింది, అసలు దేవుడు అంటే నిర్వచనం ఏంటిది అని వెతుకుతూ ఉంటే ఒక నిర్వచనం దొరికింది. దేవుడు అంటే ఆమ్ని ప్రజెంట్. ఆమ్ని ప్రజెంట్ అంటే అంతటా వ్యాపించి ఉన్నాడు. తర్వాత దేవుడు అంటే ఆమ్ని పొటెంట్ అంటే అన్ని పనులు చేయగలుగుతాడు. దేవుడితోని సాధ్యం కానిదంటూ ఏమి ఉండదు. ఆమ్ని పొటెంట్ అంటారు, అన్నీ చేయగలుగుతాడు. మళ్ళీ ఇంకొకటి ఏమన్నా అంటే ఆమ్నీషియం అంటే is responsible for the all the existence. అంటే ఈ ప్రపంచానికి, ఈ సృష్టికి, ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రతి దానికి దేవుడే కారణము. మనం ఏ పని చేసినా దేవుడే మన చేత చేయిస్తున్నాడని అక్కడ దాని ఒక అర్థం. కాబట్టి వల్ల మనము ఈ సృష్టిలో మరి గాలి, నీరు దేవుని బిడ్డలే కాబట్టి అందరినీ సమానంగా చూడాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. అందరూ దేవుడి యొక్క సృష్టి కాబట్టి అందరినీ గౌరవించుకోవాలా, అందరినీ సమానంగా మనము ప్రేమించాలన్నది దీని యొక్క అర్థం. మరి వాళ్ళ జీసస్ గారు పుట్టిన తర్వాత మరి అదే చెప్పారు. ఇవాళ జీసస్ గారు అయినా కానీ, మహమ్మద్ ప్రాఫెట్ గారు అయినా కానీ, గౌతమ బుద్ధుడైనా కానీ, అంతకంటే ముందు జన్మించినటువంటి రాముడైనా కానీ, కృష్ణుడైనా కానీ చెప్పింది ఒకటే, ఈ సృష్టి అంతా కూడా దేవుని మయము, ఇదంతా కూడా దేవుని పిల్లలే, అందరూ కూడా సమానంగా చూడబడాలి, అందరికీ మరి సమానంగా ప్రేమించబడాలన్నదే న్యాయం, ధర్మం అన్నీ కూడా సమానమే.
ఇలాంటివి ఉన్నప్పుడు మరి మన మధ్యన విభేదాలు ఎందుకు? మన మధ్యన మరి ఇంకా అంటే వేరే వేరే ఆలోచనలు, మరి శత్రుత్వం ఎందుకు అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇవాళ కొన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, కులాల పేరు మీద, మతాల పేరు మీద విభజించి మరి రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రము ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ఐడియాలజీ మీకు అందరు కూడా తెలుసు. ప్రతి పేదవాడిని వాళ్ళని ఆదుకోవడము, ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలను అంది ఇవ్వడము, ప్రతి పేదవానికి మరి జీవన స్థితిగతుల్లో పైకి తీసుకురావడము, అన్ని మతాలను సమానంగా చూడడమే కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన. దాంట్లో భాగంగానే మనము 25వ తారీఖు నాడు జరగబోయే క్రిస్మస్ పండుగకు సందర్భంగా మనం ఒక 2 రోజుల ముందే మీకు అందరు కూడా ప్రభుత్వం తరఫున క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుని మీకు అందరు కూడా మరి మనం చేసుకోవడం జరుగుతుంది. మనందరినీ చల్లగా చూడాలి. జీసస్ దయ వల్ల మీరందరూ కూడా మరి అన్ని కుటుంబాలు కూడా మరి సుఖశాంతులతోని, ఆయుష్ ఆరోగ్యాలతోని, మరి పాడి పంటలతోని మీరందరూ కూడా ఆనందంగా జీవించాలి. జీవించేటట్టు ఆ జీసస్ మనను ఆశీర్వదించాలని చెప్పి మీ పిల్లలందరూ కూడా బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకొని ఉన్నత స్థానంలో ఉండి మరి మీ కుటుంబానికే కాకుండా ఈ ప్రాంతానికి, ఈ దేశానికి మంచి పేరు తెచ్చేటట్టు ఆ దేవుడు వాళ్ళకు అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అయితే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. మీ అందరికీ ఓట్లు వేయడం వల్లనే ఇలా ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఆ రోజు మనం కొన్ని వాగ్దానాలు చేసినాం. తీరా ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము చాలా అప్పులు చేసింది. ఎక్కడ చూసినా అప్పులమయమే ఉంది, డబ్బులు లేవు. అయినా కానీ మనము ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉండాలని, పేదవారిని మనం ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు మనం ఆ రోజు చెప్పినటువంటి అన్ని సంక్షేమ పథకాలు కూడా ఒకటి ఒకటిగా మనము పైసా పైసా కూడబెట్టి అన్ని వాళ్ళు అమలు పరుస్తూ ఉన్నాం. మీకు అందరూ కూడా తెలిసి ఇక్కడ ఉన్నటువంటి అమ్మలు అక్కలు, ఇవాళ ఇంతకుముందు శేఖర్ గౌడ్ గారు చెప్పినట్టు అది ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణమే కావచ్చు, ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షలకు పెంచడమే కావచ్చు, మరి 200 యూనిట్ల కరెంటు బిల్లు ఫ్రీగా చేయడమే కావచ్చు, అదేవిధంగా 500 రూపాయలకి సిలిండరే కావచ్చు. ఇవాళ ఇంకా రాబోయే కాలంలో మరి మీకు అందరు కూడా ఇంటింటికి కూడా ప్రతి మందికి సన్న బియ్యం ఇవ్వబోతా ఉన్నాం. ఇవాళ పేదవారికి అందరు కూడా ముఖ్యంగా ఇప్పుడు అడిగారు క్రిస్టియన్ కమ్యూనిటీకి ఎక్కువ ఇండ్లు ఇవ్వమని, తప్పకుండా ఇండ్లు లేని వారందరూ కూడా మరి కమ్యూనిటీ వైజ్ అని కాకుండా ప్రతి పేదవానికి ఇందిరమ్మ ఇల్లు కట్టియాలా, అది కూడా ఆడవాళ్ళ పేరు మీదనే ఇందిరమ్మ ఇల్లు ఉండాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. కాబట్టి తప్పకుండా మన నియోజకవర్గంలో ఎవరికి ఇల్లు లేకపోయినా, ఎవరికి ప్లాట్లు లేకపోయినా వాళ్ళకు ఇల్లు లేని వారికి ఇల్లు కట్టియడము, ప్లాట్లు లేని వారికి ప్లాట్లు ఇచ్చి ఇల్లు కట్టియడం అన్నది ఖచ్చితంగా జరగబోతున్నది, రాబోయే 4 సంవత్సరాలు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. మీరేమాత్రం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మనకి ఇంకా 4 సంవత్సరాలు ఈ ప్రభుత్వం టైం ఉంది. ఈ 4 సంవత్సరాల్లో మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో ఈ కాంగ్రెస్ పార్టీ చేసే ఏదైతే చెప్పిందో అన్నీ కూడా తప్పకుండా అమలు చేస్తాం. ఇవాళ అందరికి కూడా ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించే, ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒకవైపు రైతులను మనం ఆదుకున్నాం. ఇవాళ తెలంగాణ ధనిక రాష్ట్రంగా, అంటే ధాన్యం ఒక భాండాగారంగా మొత్తం యావత్ భారతదేశంలో నంబర్ 1 రాష్ట్రంగా వ్యవసాయంలో మనం పేరు పొందుతున్నాం. ఇవాళ మనం సంక్షేమ పథకాలు కూడా చాలా ముందున్నాం అందరికంటే, అన్ని రాష్ట్రాల కంటే. ఇవాళ ఉద్యోగాలు కూడా కల్పిస్తూ ఉన్నాం. ఒకవైపు విద్యార్థులకు జాబ్ క్యాలెండర్ ప్రకటించడమే కాకుండా మరి వాళ్ళకు ఒక స్కిల్ యూనివర్సిటీ, ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా మనం పెట్టుకొని ఖచ్చితంగా మనం చదువుకునే పిల్లలు, తెలంగాణ బిడ్డలందరూ కూడా మరి ఉద్యోగాలు వచ్చేటట్టు మనం ప్రయత్నం చేసుకుంటా ఉన్నాం. ఇప్పటికీ ఒక సంవత్సరంలో 60,000 ఉద్యోగాలు కూడా ఇచ్చుకున్నాం. సో ఈ విధంగా ప్రభుత్వం అన్ని విధాలుగా మరి ముందుకు పోతుంటే ఒకవైపు ఉద్యోగ కల్పన, ఇంకోవైపు మహిళల సంక్షేమము, మరి వ్యవసాయ రంగంలో కూడా వ్యవసాయాలందరినీ కూడా మరి కాపాడుకుంటూ, అదేవిధంగా వ్యవసాయం లేని వాళ్ళు వ్యవసాయ కూలీలకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు కూడా త్వరలోనే మనం ఇవ్వబోతా ఉన్నాం జనవరి నుండి. సో ఇవన్నీ చేస్తూ ఉన్నాం. కాబట్టి మీకు అందరు కూడా కోరుకునేవి ఏంటంటే మీరు కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని అర్థం చేసుకోండి. కాంగ్రెస్ పార్టీకి అన్ని మతాలు అందరు ప్రతి ఒక్క వాళ్ళు అందరు కూడా సమానమే. మేము ఎవరిని కూడా కించపరచము, ఎవరికి కూడా ఇచ్చేయము, అందరికి కూడా గౌరవం ఇస్తాము, అందరికీ ప్రేమ ఇస్తాము, అందరికి కూడా సమానమైన అవకాశాలు ఇస్తాము. మనం మొన్ననే 75 సంవత్సరాల మన రాజ్యాంగము ఒక 75 సంవత్సరాలకు మన సిల్వర్ ఏమంటారు డైమండ్ జూబ్లీని జరుపుకున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని రక్షించుకున్నప్పుడే మనం అందరు కూడా మనము భారతదేశంలో స్వతంత్ర భారతదేశంలో మన ప్రజాస్వామ్య భారతదేశంలో మనందరం కూడా ఆనందంగా ఉండాల్సి ఉంటాం. ఇవాళ చాలామంది మనం చూస్తూ ఉన్నాం, రాజ్యాంగాన్ని మారుస్తామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కొన్ని కొన్ని ఆర్టికల్స్ కొత్త కొత్త చట్టాలు తెస్తూ ఉన్నారు. రాజ్యాంగాన్ని కాపాడుకోలేకపోతే మనం ఇవాళ ఈరోజు భారతదేశం ఇంత చక్కగా ఇన్ని మతాలతో ఇన్ని కులాలతో ఇంత చక్కగా 75 సంవత్సరాలు విజయవంతంగా మనము ఆనందంగా బతుకుతున్నాము, ప్రజాస్వామ్యం వెలువెలుగుతున్నదంటే దానికి కారణం ఒక రాజ్యాంగం మాత్రమే. ఇవాళ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. కాబట్టి కొన్ని శక్తులు ఉన్నాయి. ఇవాళ రాజ్యాంగాన్ని మారుస్తామనో, రాజ్యాంగాన్ని మరి కించపరచడమో చేస్తూ ఉన్నారు. దాని కొరకు మనం మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇవాళ రాజ్యాంగ పరిరక్షణ కొరకు ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, మీరందరూ కూడా ఇవాళ మనం పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ చేసే రాజ్యాంగ పరిరక్షణలో భాగంగా చేసే పోరాటానికి మీ అందరు కూడా సహకరించాలా. ఎందుకంటే మనకు అందరు కూడా బాబాసాహెబ్ రచించినటువంటి మన ఈ రాజ్యాంగమే మనకు గ్రంథం కాబట్టి, మరి మనకు బైబిల్ లాంటి పవిత్ర గ్రంథం ఎంతనో మనకు రాజ్యాంగం కూడా అంతే పవిత్రమైన గ్రంథం కాబట్టి మరి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన పని అవసరము. మరి దాని కొరకు పోరాటం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మీ అందరు కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇక్కడ కొన్ని సమస్యలు చెప్పారు, అవి చాలా చిన్న చిన్నవి ఉన్నాయి. ఏంటంటే కమ్యూనిటీ హాల్స్ కావాలని చెప్పారు, అదేవిధంగా బరియల్ గ్రౌండ్స్ కావాలని అన్నారు. మరి తప్పకుండా ఎక్కడెక్కడైతే మీకు ప్లేస్ ఉందో, ఎక్కడెక్కడైతే మరి ఇంకా స్థలాలు అవైలబుల్ ఉన్నాయో అవన్నీ కూడా మరి కన్సర్న్ రెవెన్యూ డిపార్ట్మెంట్తో మాట్లాడి మీకు అవసరం ఉన్న దగ్గర తప్పకుండా మీ కమ్యూనిటీ హాల్స్కు నా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుండి కానీ, సిడిపి నుండి కానీ, అదేవిధంగా మరి బరియల్ గ్రౌండ్స్ కూడా మనం ఎన్ఆర్జీఎస్లోనో దేంట్లో మనం పెట్టుకొని అవి అభివృద్ధి పరచుకుందాం. మరే గ్రౌండ్స్ కూడా మీకు ఇప్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కూడా అందరికీ ఇంతకుముందే చెప్పాము, అందరూ కూడా పేదవారికి అందరు కూడా ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ తీసుకున్నది. ఇవాళ ఈ సంవత్సరమే మనం 20,000 కోట్లు పెట్టి ఒక కాన్స్టిట్యున్సీకి, ఒక నియోజకవర్గానికి 4,000 చొప్పున ఇల్లు కూడా మనము అనౌన్స్ చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు సర్వే కూడా జరుగుతూ ఉంది. ఇవాళ మీకు అందరూ కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ముఖ్యంగా క్రిస్టియన్స్ గురించి క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ కూడా పెట్టడం జరిగింది. దానికి కూడా స్పెషల్ ఫండ్ ఇచ్చి మన క్రిస్టియన్ మైనార్టీ సోదరులకు పరిరక్షణ కొరకు, వాళ్ళ మన సంక్షేమం కొరకు ఈ నిధులు వాడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ కొంతమంది రాకపోవచ్చు, ఏంటంటే వాళ్ళు పాపం వాళ్ళు ఇవాళ మనకు మెదక్ చర్చ్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అక్కడ ఒక పెద్ద సెలబ్రేషన్ ఉంది కాబట్టి కొంతమంది క్రిస్టియన్ సోదరులు ఇక్కడ రాలేకపోయిన వాళ్ళు చెప్పారు కూడా, సార్ మీరు ఇవాళ రాలేకపోతున్నాం, మేము అక్కడ వెళ్తున్నాము, దయచేసి మీరు మరి ఏమనుకోవద్దు, తప్పకుండా మేము మీ అందరు కూడా మీ అంటే కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానంతో మేము ఏకీపిస్తున్నామని చెప్పడం జరిగింది. వారందరికీ కూడా నేను ఇక్కడ లేని వాళ్ళకు కూడా క్రిస్టియన్ సోదరులందరూ కూడా మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి మీ అందరు కూడా ఆ దేవుని దీవెనలు అందరూ ఉండాలి, అందరూ సుఖశాంతులతోని మరి పాడి పంటలతోని ఆనందంగా జీవించేటట్టు ఆ దేవుడు చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.